మణికొండలో వీధి కుక్కల స్వైర విహారం. చిత్రపూరి MIG కాలనీలో స్టంట్ మాస్టర్ బద్రి భార్య రాజేశ్వరిపై వీధి కుక్కల దాడి. కారు పార్కింగ్ వద్ద స్కూటీపై వచ్చిన ఓ మహిళపై ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదిహేను కుక్కల దాడి. కుక్కలను వెళ్లగొట్టే ప్రయత్నం చేసిన మహిళ అరగంట పాటు వాటిని వెళ్లగొట్టే ప్రయత్నం చేసినా పైపైకి వచ్చి దాడి చేసిన వీధి కుక్కలు. పట్టించుకోని అధికారులు. ఒకేసారి పదిహేను కుక్కలు వెంబడించడంతో భయభ్రాంతులకు గురైన మహిళలు.
నిన్న ఒక ఆంటీ దగ్గర కుక్కలు పడితే ఆ- ఆ భయంతో మేము ఇవి ఒక్కొక్కసారి కిందికి వస్తున్నాము, డైలీ రావట్లేము.
మేము
అందుకని చెప్పి మా ఫ్రెండ్ ఇప్పుడు రమ్మన్నాడు అంకుల్ ఉన్న టైంకి. నైట్ పూట మేము రాము.
ఆ టైంలో లాస్ట్ నిన్న మేము క్రికెట్ ఆడినాం అక్కడ. ఆడ మేము చాలా కుక్కలు చూసాం. ఈడే చూసారు ఇక్కడ చూసినాం. చా అందరు ఎక్కడ ఈ- ఆ సెల్లార్ దగ్గర అన్ని కుక్కలు అన్నీ ఉన్నాయి. ఎవరు ఎంటాడుతున్నారు అక్కడ చూసినాం మేము.
వెనక ఊసింది కుక్కలు.
చాలా భయపోయినాము అనుకుని వెళ్తుంటే మళ్ళీ మా సైడ్ వస్తున్నాయి. లాస్ట్ నేను మా ఫ్రెండ్ సైకిల్ తీసుకుని తొక్కుకొని పోతుంటే థమ్స్అప్ బాటిల్ అంటే అటు వెళ్ళొద్దామని మా ఫ్రెండ్ దగ్గరికి, కుక్కలన్నీ సరిగ్గా ఎంటన్నాయి.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేశ్వరి అండి. మార్నింగ్ వాక్కి వెళ్ళాను కదా, ఈ కాలనీ చిత్రపురి కాలనీ అండి.
కాలనీ పేరు.
మా ఆయన గారు ఫైటరు. మేము మార్నింగ్ ఎప్పుడు వాకింగ్కి వెళ్తాం, అలాగే వాకింగ్కి వెళ్ళాను. కుక్కలు ఇలా నా మీద దాడి చేయబోయాయి. వాటి నుంచి నా చేతిలో ఫోన్తోనే వాటిని కొడుతూ నన్ను నేను సేవ్ చేసుకున్నాను. నాకైతే ఏం కాలేదు, బాగానే ఉన్నాను. కానీ నేను కింద పడిపోయినప్పుడు నాకు కొంచెం వీప్కి బ్యాక్ పెయిన్ వస్తుంది అంతే, ఇంకేం లేదు, అంత మంచిగానే ఉంది. ఒక్క దగ్గర మాత్రమే నాకు డాగ్స్ కరిచింది, మిగతా అంతా బాగానే ఉంది.
మిమ్మల్ని సేవ్ చేయడానికి ఎవరు రాలేదా మేడం?
ఎవరు రాలేదండి, ఎవరు లేరు ఆ టైంలోని, ఎవరు రాలేదు.
ఎన్ని కుక్కలు
నేను ఈ రోడ్డు పైకి వచ్చిన తర్వాత ఒక బైక్ అబ్బాయి, ఒక కార్ అయినా వచ్చారు. వాళ్ళని చూసి ఆ వెనక్కి వెళ్ళిపోయాను.
ఎన్ని ఉంటాయి మేడం?
ఓ పదిహేను కుక్కల దాకా ఉన్నాయి.
ఈ గ్రేటర్ కమిటీలో కుక్కలు రావడానికి ఎక్కడి నుంచి వస్తారు?
ఈ గేట్లోంచే, మెయిన్ గేట్లోంచే వస్తాయండి.
వాచ్మెన్ లేడా?
వాచ్మెన్లు ఉన్నారు కానీ వాళ్ళు కంట్రోల్ చేయట్లేదు. ఇక్కడ అద్దెకున్న వాళ్ళందరూ కలిసి.
వల్ల నా పేరు బద్రి, స్టంట్ మ్యాన్.
మీ పేరు సార్?
దేవుడి దయ వల్ల మా మిస్సెస్ సేఫ్ అయ్యింది. ఇప్పుడు వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు అని మనం మేము అనుకోకుండా ఇప్పుడు ఎక్కడైనా మీ ద్వారా ఈ మెసేజ్ బయటికి వెళ్ళి మరి ఆ కుక్కలకి ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి కంట్రోల్ చేసి ఇక్కడ లేకుండా చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది మా ఒక్కరిదే కదా సమస్య. మాకు ఇంతకు ముందు కూడా చాలా చాలామంది కరవడాలు.